ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి నవంబర్ పదిహేడవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఏ విధంగా ఉంటాయి. ఒక వ్యక్తి మీ ప్రేమను విడదీయబోతున్నారు, జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అయితే కుంభరాశి వారికి ఈ యొక్క ఆదివారం నవంబర్ పదిహేడవ తేదీ దినఫలాల్లో అనుకూల అననుకూల ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఏ వ్యక్తి మీ యొక్క ప్రేమను విడదీయబోతున్నారు, ఎటువంటి జాగ్రత్తలు మీరు తీసుకోవాలి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు, బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ వారు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. అలాగే కుంభరాశి వ్యక్తులు ఏదైనా పని మొదలు పెట్టారంటే దాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టని మనస్తత్వాన్ని కలవారై ఉంటారు. ముఖ్యంగా మీ జీవితంలో కొంతమంది వ్యక్తులు మీపై ఎప్పుడూ కూడా కుట్రలు పన్నుతూ ఉంటారు. మీరు పనిచేసే చోట కావచ్చు, మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చు, అటువంటి వారు ఉంటారు. మీ ఎదుగుదలను చూసి తట్టుకోలేరు. మీరు ఎదుగుతుంటే వారు ఏదో ఒక రకంగా కుట్ర పన్ని మిమ్మల్ని కిందకి అనగతొక్కటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఒడిదొడుకులు, సమస్యలు కూడా అధికంగా ఉంటాయనే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. అలాగే ఏదైనా పని మొదలు పెట్టారంటే ఖచ్చితంగా దాన్ని ఫుల్ఫిల్ చేసేంత వరకు వదిలిపెట్టరు. అలాగే కుంభరాశి వ్యక్తి యొక్క జీవితాన్ని కనుక చూస్తే యవ్వన ప్రాయం నుండి వీరికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే వీరు చేసే ప్రతి పనిలో కూడా ఆ భగవంతుడి సహాయ సహకారాలు వీరికి తోడుగా ఉంటాయి. అయినా కానీ నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగానో బాధిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా కుంభరాశి వారు కొన్ని నియమాలు పాటించటం అనేది వారికి చాలా అవసరం. ఎట్టి పరిస్థితుల్లో కూడా శని భగవానుణ్ణి నిందించకూడదు. మీకు కష్టాలు, బాధలు కలిగినప్పుడు శని భగవానుణ్ణి అవమానపరిచే విధంగా మీరు కనుక ఏదైనా మాట్లాడితే శని భగవానుడి యొక్క ఆశీస్సులకు బదులుగా ఆగ్రహానికి మీరు గురి కావలసి వస్తుంది. కాబట్టి ఈ విషయంలో కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎప్పుడూ కూడా లక్ష్మీదేవిని ఆరాధించడం మీరు అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటేనే మీ జీవితంలో అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు మీకు లభిస్తాయి. కాబట్టి కుంభరాశి వారు ఖచ్చితంగా లక్ష్మీదేవిని ఆరాధించాలి. అలాగే గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అయితే కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూసినట్లయితే మీరు చేసినటువంటి కొన్ని పొరపాట్లు మీ యొక్క జీవితాన్ని అతలాకుతలం చేస్తాయని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం లేదనే చెప్పుకోవాలి. స్నేహితులను, సన్నిహితులను ఎంపిక చేసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ మంచిని కోరుకునే వ్యక్తులను, మీ యొక్క శ్రేయోభిలాషులను మాత్రమే స్నేహితులుగా ఎంపిక చేసుకోండి. మీ చెడును కోరుకునే వ్యక్తులతో మీరు కనుక స్నేహం చేశారంటే అది మీ యొక్క నాశనానికే దారితీస్తుంది. కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా మీరు జాగ్రత్త వహించాలి. అలాగే మూర్ఖపు లక్షణాలు ఉన్న వ్యక్తులతో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు సహవాసం చేయకూడదు. ఎవరైతే మూర్ఖంగా వ్యవహరిస్తారో వారితో మీరు సహవాసం చేయటం వల్ల జీవితంలో అనేక రకాల సమస్యలను కొని తెచ్చుకుంటారు. అలాగే మీ జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ ఆత్మవిశ్వాసాన్ని మాత్రం ఎప్పటికీ కోల్పోకూడదు. అలాగే మీ పక్కనే ఉంటూ మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అటువంటి లక్షణాలు వారిలో ఉన్నాయని మీరు గుర్తించగానే వారిని దూరం పెట్టడమే మీకు చాలా ఉత్తమం. అప్పుడే మీ జీవితం సాఫీగా, సంతోషంగా సాగిపోతుంది. అలాగే కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూసినట్లయితే కనుక ఆర్థిక స్థితి మెరుగుపడే అవకాశాలు ఉన్నప్పటికీ మీరు చేసేటటువంటి చిన్న చిన్న పొరపాట్ల కారణంగా మీకు ఆర్థిక స్థితి మెరుగుపడకుండా మీరు అనేక సమస్యల్లో చిక్కుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అధిక పెట్టుబడి పెట్టడం, అంటే వ్యాపారం అనుభవం లేకపోయినా కానీ వాటి జోలికి వెళ్లి అధిక పెట్టుబడులు పెట్టి మీరు లాస్ కావటం, అలాగే మీరు అనవసరమైన వ్యక్తులతో, పరిచయం ఎక్కువగా లేని వ్యక్తులతో, నమ్మకం ఎక్కువగా లేని వ్యక్తులతో భాగస్వామ్య ఒప్పందాలు చేసుకోవటం, భాగస్వామ్య పెట్టుబడులు పెట్టడం కూడా మీకు నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఈ విషయంలో కూడా కుంభరాశి జాతకులు తగిన జాగ్రత్త తీసుకోవాలి. అలాగే సూర్యోదయం తర్వాత సూర్యాస్తమయం సమయంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిద్రించకూడదు. ఈ విధంగా చేస్తే కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు లభించదు. అలాగే మీ ఇంటికి వచ్చిన వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లో కూడా అగౌరవపరచకూడదు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు, గౌరవ మర్యాదలు మీరు కలిగి ఉండాలి. ఇక విషయంలోకి వస్తే కనుక నవంబర్ పదిహేడవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి కనుక చూసినట్లయితే ఒక వ్యక్తి మీ ప్రేమను విడదీయబోతున్నాడు. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అది స్త్రీ అయి ఉండొచ్చు లేదా పురుషులై ఉండొచ్చు. మీ ప్రేమను విడదీయటానికి ఒక వ్యక్తి ప్రయత్నం చేస్తున్నారు. వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నట్లయితే మీ యొక్క ప్రేమ భాగస్వామితో మీ ప్రేమను విచ్ఛిన్నం చేయటానికి ఆ వ్యక్తి ప్రయత్నం చేయవచ్చు. ఒకవేళ మీరు జీవిత భాగస్వామితో చాలా ఆనందంగా సమయాన్ని గడుపుతున్నారు, అది చూసి ఓర్వలేక కూడా ఒక వ్యక్తి మీ యొక్క ప్రేమను విచ్ఛిన్నం చేయటానికి ప్రయత్నం చేయవచ్చు. అలాగే కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో మీరు కుటుంబ సభ్యులతో కూడా ప్రేమగా ఉంటుంటే చూసి తట్టుకోలేక కుటుంబ సభ్యుల మధ్య తగాదాలు సృష్టించడానికి ఒక వ్యక్తి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ వ్యక్తి ఎక్కువగా మీ ఇరుగు పొరుగున ఉన్న వ్యక్తి అయి ఉంటారు. అటువంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మన ఇరుగు పొరుగు చాలా మంది వ్యక్తులు ఉంటారు. వారి యొక్క మనస్తత్వాన్ని గ్రహించి మాత్రమే వారితో మనం బంధాన్ని పెంచుకోవాలి. అంటే వారి యొక్క మనస్తత్వం ఒకరి గురించి ఒకరి దగ్గర చాడీలు చెప్పే మనస్తత్వం ఉన్నట్లయితే అటువంటి వారిని నిరభ్యంతరంగా మీరు దూరం పెట్టండి. అలాగే మన గురించి మన దగ్గర బాగా మాట్లాడతారు, మన వెనకాల గోతులు తవ్వుతారు, మన గురించి చెడు ప్రచారం చేస్తుంటారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఉన్నా కానీ వెంటనే వారిని పక్కన పెట్టేసేయండి. అటువంటి వారి వల్ల మీ యొక్క జీవితంలో అనేక రకాలుగా కష్టాలు, బాధలు మీరు అనుభవించాల్సి వస్తుంది. అలాగే మీకు ప్రోత్సాహాన్ని అందించకుండా ఏ పని చేయాలనుకున్నా కానీ నిరుత్సాహపరుస్తూ ఉంటారు. అటువంటి లక్షణాలు వారిలో ఉన్నా కానీ వారిని నిరభ్యంతరంగా మీరు దూరం పెట్టేసేయండి. అటువంటి వ్యక్తుల వల్ల మీ ప్రేమ మీకు దూరమవుతుంది. అంటే కుటుంబ సభ్యులతో కానీ, జీవిత భాగస్వామితో కానీ, ప్రేమ భాగస్వామితో కానీ, స్నేహితులతో కానీ మీకున్నటువంటి ప్రేమ బంధాన్ని విచ్ఛిన్నం చేయటానికి వారు ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి వారిని దూరం పెట్టడమే చాలా ఉత్తమం. అలాగే కుంభరాశి వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించడంతో పాటు గోమాతను సేవించడం ద్వారా కూడా సకల సౌభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు మీకు కలుగుతాయి. ఎందుకంటే గోమాతలో సకల దేవతలు కొలువై ఉన్నారు. అందుకే గోమాతను మనం సకల దేవతా స్వరూపిణి అని చెబుతూ ఉంటాం. అటువంటి గోమాతను కనుక మీరు ఆరాధించారంటే సమస్త దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు ఖచ్చితంగా లభిస్తాయి. కాబట్టి గోమాతను సేవించండి. గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయం చేయండి. అలాగే శివారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. శని భగవానుడి ఆరాధన అస్సలు మీరు మర్చిపోకండి. శని భగవానుణ్ణి అస్సలు నిందించకండి. మీ శక్తి మేరకు మీకు వీలైనంతలో దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, కుంభరాశి వారికి నవంబర్ పదిహేడవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఏ విధంగా ఉన్నాయి. ఒక వ్యక్తి మీ ప్రేమను విడదీయబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలుసుకున్నారు. అటువంటి వ్యక్తి వల్ల మీ యొక్క జీవితంలో వచ్చే ప్రమాదాలు ఏంటి, ఏ విధంగా వారిని దూరం పెట్టాలి, ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.